జూలై 6 నుంచి ప్రారంభం కానున్న జింబాబ్వేతో 5 మ్యాచ్ల టీ20 సిరీస్ కోసం ఎంపిక చేసిన భారత జట్టులో మార్పులు జరిగాయి. ఈ మేరకు తొలి రెండు మ్యాచ్ల కోసం ఎంపిక చేసిన మార్పులతో కూడిన జట్టును బీసీసీఐ ప్రకటించింది. సంజు సామ్సన్, శివం దూబే, యశస్వి జైస్వాల్ స్థానంలో సాయి సుదర్శన్, జితేష్ శర్మ, హర్షిత్ రాణాలను జట్టులోకి తీసుకుంది. టీ20 ప్రపంచకప్ 2024 జట్టులో ఉన్న సామ్సన్, దూబే, జైస్వాల్లు ఉన్నారు. అయితే ప్రపంచకప్ ఫైనల్ అనంతరం టీమిండియా జట్టు బార్బడోస్లోనే చిక్కుకుపోయింది. హరికేన్ ప్రభావంతో జట్టు హోటల్ గదులకే పరిమితమైంది. జూలై 6 నుంచి ప్రారంభం కానున్న జింబాబ్వేతో 5 మ్యాచ్ల టీ20 సిరీస్ కోసం ఎంపిక చేసిన భారత జట్టులో మార్పులు జరిగాయి. ఈ మేరకు తొలి రెండు మ్యాచ్ల కోసం ఎంపిక చేసిన మార్పులతో కూడిన జట్టును బీసీసీఐ ప్రకటించింది. సంజు సామ్సన్, శివం దూబే, యశస్వి జైస్వాల్ స్థానంలో సాయి సుదర్శన్, జితేష్ శర్మ, హర్షిత్ రాణాలను జట్టులోకి తీసుకుంది. టీ20 ప్రపంచకప్ 2024 జట్టులో ఉన్న సామ్సన్, దూబే, జైస్వాల్లు ఉన్నారు. అయితే ప్రపంచకప్ ఫైనల్ అనంతరం టీమిండియా జట్టు బార్బడోస్లోనే చిక్కుకుపోయింది. హరికేన్ ప్రభావంతో జట్టు హోటల్ గదులకే పరిమితమైంది. జూలై 10న మూడో టీ20 మ్యాచ్ జరగనుంది. అప్పటికి ఇంకా వారం రోజులు సమయముండటంతో ఆ సమయానికి సామ్సన్, దూబే, యశస్విలు టీమిండియాతో కలవనున్నారు. జింబాబ్వే పర్యటనలో జూలై 6న తొలి టీ20 మ్యాచ్ జరగనుంది. జూలై 7, జూలై 10, 13, 14 తేదీల్లో మిగతా 4 టీ20 మ్యాచులు జరుగుతాయి. మ్యాచ్లన్నీ హరారే వేదికగా భారత కాలమానం ప్రకారం సాయంత్రం 4:30 గంటలకు ప్రారంభమవుతాయి. జింబాబ్వేతో మొదటి రెండు టీ20లకు భారత జట్టు: Shubman Gill captain, Ruturaj Gaikwad, Abhishek Sharma, Rinku Singh, Dhruv Jurel wicket keeper, Riyan Parag, Washington Sundar, Ravi Bishnoi, Avesh Khan, Khaleel Ahmed, Mukesh Kumar, Tushar Deshpande, Sai Sudharsan, Jitesh Sharma wicket keeper, Harshit Rana. చివరి మూడు టీ20లకు భారత జట్టు: Shubman Gill captain, Yashasvi Jaiswal, Ruturaj Gaikwad, Abhishek Sharma, Rinku Singh, Sanju Samson wicket keeper, Dhruv Jurel wicket keeper, Riyan Parag, Washington Sundar, Ravi Bishnoi, Avesh Khan, Khaleel Ahmed, Mukesh Kumar, Tushar Deshpande, Shivam Dube.